వారి అమూల్యమైనటువంటి ఉపన్యాసాన్ని మనకు చెప్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. ఆర్టిజన్ కార్మిక సోదరులారా, మనం దిగ్విజయంగా మూడో రోజు రిలే నిరాహార దీక్షలు విజయవంతం చేసుకున్న సందర్భంగా మీ అందరికి కూడా ధన్యవాదములు. ముఖ్యంగా మీ అందరూ ఎలాంటి నిరాశ లేకుండా మనం ఏకైక డిమాండ్ ఉందో ఆ డిమాండ్ను ఉద్దేశించి మంచి సంకల్పంతో మీరందరూ కూడా దీక్షని విజయవంతం చేసి మనకేం కావట్లేదు, మనకి పిలవట్లేదు, లేకపోతే నిరాశ చెందవలసిన అవసరం లేదు. మనం మనకున్నటువంటి ఏకైక డిమాండ్ మరి కన్వర్షన్. ఈ కన్వర్షన్ అనేది ఇప్పుడు విద్యుత్ సోదరులు కూడా మన చాలా మంది ఆర్టిజన్ కార్మికులు ఏమయ్యా మీరు నిరాహార దీక్ష కూర్చోట్లేదు, ఒక ఎన్పిడిసిఎల్ ఆఫీసు, తర్వాత ఒక మరి జెన్కోలో ట్రాన్స్కోలో మీ విద్యుత్ శోధనలే జరగట్లేదు, రాష్ట్రమంతా కూడా బ్రహ్మాండంగా టెంట్లేసి అందరూ కూర్చొని ఎన్ని ఇబ్బందులున్నా ఏదున్నా మరి చెప్తా ఉన్నారని చెప్తే, అన్న కమిషనర్ దగ్గర పోయినా ఎవరి దగ్గర పోయినా మాకు హైదరాబాద్ అంటే ఇక్కడ ఇక్కడ అంటే కూర్చోవడానికి వీల్లేనటువంటి పరిస్థితి ఉంది, మమ్మల్ని క్షమించండి, మేము ఎప్పుడైనా సరే ఆర్టిజన్లు అందరికీ మేము అండగా ఉంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మిత్రులారా, మీరెవ్వరు కూడా మనకున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ సాధించుకునేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఖచ్చితంగా మనకున్నటువంటి ఏకైక డిమాండ్ కన్వర్షన్. ఇప్పుడు చాలా మంది విద్యుత్ సోదరులు మన డ్రైవర్లు కనబడ్డారు, అన్నా మరి మీరు మా గురించి అడగట్లేదు ఏందన్నా అన్నారు. మీ గురించి అంటే నా గురించి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. నేను మజ్దూర్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాను. నాకు అప్పుడు మజ్దూర్ పోస్ట్ ఇచ్చారు. అప్పుడు మేమంతా కాంట్రాక్ట్ కార్మికుల నుంచే వచ్చాము. నేను నాకున్నదంతా క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి, మరి నాకున్న క్వాలిఫికేషన్ హెవీ లైసెన్స్, మరి రెండే ఉండే నాకే. మేము ఐదు సంవత్సరాలు ఆగాము, ఐదు ఇంక్రిమెంట్ తీసుకున్నాము. ఆ ఇంక్రిమెంట్ తీసుకున్న తర్వాత మా యొక్క ఫర్దర్ యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పి మనం అడిగాము. మరి మేనేజ్మెంట్ ద్వారా పెద్ద ఎత్తున్నే ఆందోళన చేశాము.
చేసినప్పుడు మూడు వందల ఏడు జీవో ఇచ్చారు రెండు వేల ఏడులో. దానితోటి మరి మనకి జరిగినటువంటి మేలు ఏంటి అంటే, నాకున్నటువంటి హెవీ లైసెన్స్ వల్ల నేను మజ్దూర్ నుండి గ్రేడ్ టూ డ్రైవర్గా వెళ్ళాను. గ్రేడ్ టూ డ్రైవర్ నుండి మరి ఫస్ట్ గ్రేడ్ వరకు పోయి నేను రిటైర్డ్ అయ్యాను. మరి నాకు వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, మజ్దూర్గా ఉంటే డెడ్ ఎండ్ కేటగిరీ, అంటే ఇప్పుడు ఆర్టిజన్ ఎట్లయితే ఉన్నాడో ఆనాడు మజ్దూర్ కూడా అలాంటి వాడే. మరి వాళ్ళందరికీ కన్వర్షన్ ఇప్పించలేదా? మనం ఇప్పించాం. మరి అట్లాగే వెళ్తారా? మీరంతా కూడా మద్దతు తెలియజేయాలి. మీరు సార్ల వెహికల్ నడుపుకుంటూ ఉంటే కుదరదు అని చెప్పి మనం చెప్పడం జరిగింది. మీరు ఏదైనా ఈ టెంట్ కాడ కాకపోతే ఏ టెంట్ కాడైనా మీరు మీరు కంపల్సరీ ఆర్టిజన్ కార్మికులు ఎవరైతే కూర్చున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీరు సంఘీభావం తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, డిగ్రీ ఉన్నా డిగ్రీ లేకపోయినా, రీడ్ అండ్ రైట్ ఉన్నా రీడ్ అండ్ రైట్ ఉన్నా ఏదున్నా మనం ఖచ్చితంగా మన కన్వర్షన్ సాధించుకునేంత వరకు మనం పోరాటం చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ అవుతామనే ఒక నమ్మకంతో ఆర్టిజన్ కార్మికులంతా ముందుండాలి. మా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ విద్యుత్ సంస్థలో ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు ఉన్నారు. ఆ ఆర్టిజన్ కార్మికుల కోసం అహోరాత్రులు కష్టపడేటువంటి జాక్ని మనం ఎన్నుకున్నాము. ఖచ్చితంగా మనం విజయం సాధిస్తామనే ఆకాంక్షతోనే మనం ముందుకు పోతున్నాము. హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా ఉంది, మన యొక్క మన యొక్క డిమాండ్లోనే ఉంది కన్వర్షన్ అనేది. కాబట్టి మిత్రులారా, ఇంకొక విషయం ఏంటంటే మన బోర్డులో ఏం ఫైల్ రన్ అవుతుంది అంటే రెండు రకాల ఫైలు ఒకే దాంట్లో రన్ అవుతున్నాయి. అది ఏంటంటే మరి ఐదు సంవత్సరాలు పూర్తి చేసినటువంటి ఆర్టిజన్ కి గ్రేడ్ చేంజింగ్, అలాగే పద్దెనిమిది సంవత్సరం పద్దెనిమిది నెలల అరియర్స్, తర్వాత twenty four five seven increment, ఆరు సంవత్సరాల ఇంక్రిమెంట్, ఇదొక ఎత్తు అయితే తర్వాత కన్వర్షన్ అనేది ఇంకో ఎత్తు. కన్వర్షన్ అనేది మరి కన్వర్షన్ అంటే ఆర్థిక భారం పడదనేది తేలింది. ఎందుకంటే ఆర్థిక భారం ఎంత అవుతుంది అని చెప్పి ఎనర్జీ సెక్రటరీ నుంచి వచ్చిన తర్వాత ఆర్థిక భారము దీనివల్ల పడదు అనేది తేలింది. మరి వాళ్ళు ఏమి ఇవ్వాలి? కన్వర్షన్ కనుక ఇస్తే మన రూలు, స్టాండింగ్ ఆర్డర్స్ అన్ని కూడా మారిపోతాయి. మనకి ఏ రూల్ ఉండదు. ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ అంటే ఉన్నటువంటి మన ఏదైతే నడుస్తుందో ఆ రూలే ఉంటుంది అనేది ప్రతి ఆర్టిజన్ కార్మికుడు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను మిత్రులారా. దీంట్లో మనం అడిగేటువంటి గుంతమ్మ కోరికలైతే కాదు. దీంట్లో ఖచ్చితంగా న్యాయపరంగా ఉన్నటువంటి న్యాయంగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు ఐదు ఇంక్రిమెంట్లు తీసుకొని మనం ప్రయాణం చేస్తున్నాము. ఆర్టిజన్ కార్మికుల ఈ యొక్క మొత్తం విద్యుత్ సంస్థలోనే సర్వీస్ అందిస్తున్నాం కనుక మన న్యాయమైన డిమాండ్ మన పూర్తయ్యేంత వరకు మన నిరాదీక్షలు కంటిన్యూ అవుతాయి. వచ్చే నెల ఇరవై తారీఖు ఫిబ్రవరిలో పెద్ద ఎత్తునే మన చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకొని మన హక్కుల సాధనకై ఖచ్చితంగా మనం మన యొక్క హక్కులు సాధించుకునేంత వరకు మనం పోరాడతామని చెప్పి, వెనక్కి సమస్య లేదని చెప్పి సభాముఖంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.